Audio Jungle.
The power available end of the 17, right? Total thermal 18 నాటికి యాదాద్రి ప్రాజెక్టు పూర్తి చేస్తున్నాను. అవునా? నిజమేనా? 18 అయిపోయింది, దగ్గరకు వచ్చింది 3 నెలలు. అసలు పునాదులే లేవలేదు. పునాదులే లేవలేదంటే ఇంకెన్ని సంవత్సరాలు పడుతుంది? 5 సంవత్సరాలు పడుతుంది. అంటే మేము చెప్తున్నాయన్ని ఏం చేసినారని మాట్లాడటానికి వాళ్ళకి అర్హత ఉన్నదా అని ఇది ఒక్కటి. ఈ ఒక్కసారి ఈ రెండు విషయాలు. బెడ్రూమ్ల విషయాల్లో 2 లక్షల ఇండ్లకు మాత్రం, 2 లక్షల ఇండ్లలో వాటికి ఎన్ని వేల కోట్లు కావాలంటే 15,000 కోట్లు కావాలి. ఆయన చెప్పిన ఏది ఇక్కడ లక్షకు 7 లక్షలు 5.30, దాంట్లో సుమారు 3,000 కోట్లు వాళ్ళు ఇస్తానని కమిట్మెంట్ ఉన్నది. ఎవరు? Government of India. 3,200. ఇంకా ఆల్రెడీ 3,300 అప్పు తెచ్చున్న వాడుకో నుంచి డబ్బులున్నాయి మా దగ్గర. మరి డబ్బులుంటే కట్టరాదు. అవి 300 300 2 సంవత్సరాలు అయింది అప్పు తెచ్చి వడ్డీ పడుతుంది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అప్పుడే 1100 1200 1500 పంపింది, అవి మూలుగుతున్నాయి. కానీ 14,000 కంప్లీట్ అయినాయి. అంటే నీ దగ్గర డబ్బుండి కూడా నువ్వు చెప్పిన హామీని నిలబెట్టలేదు, లేక ఎలక్షన్ ముందు కావాల్సింది అవ్వలేదు. అంటే ఇది అసత్యమా, చేతగాంతనమా, అసమర్థత కాదా అనేటువంటి విషయాన్ని ఆత్మ పరిశీలన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. వీటితో పాటు ఇవాళ ఉద్యోగాల విషయంలో మీరు ఒకసారి ఆలోచిస్తే, మీరు ఉద్యోగాల విషయం ఏదో అడిగినరు, ఏమడిగినారు? అడిగితే ఏం సమాధానం వచ్చింది మీకు గుర్తుందో లేదో, ఎందుకంటే సరిగా రాసుకున్నారో లేదు. ఏమొచ్చింది, ఏం రాసిండ్రు? నేను పేపర్ చదవాలి ఇవాళ, నేను పేపర్ చదవలే కానీ టీవీ చూస్తూ ఉన్నా. ఏం రాసినావు, ఏం అడిగిండ్రు, ఏం సమాధానం? రైట్, మీరు పోలేదు, రైట్, వాళ్ళే కదా మన బాసులు, మన మిత్రులే కదా. మీరు అన్ఎంప్లాయ్మెంట్ విషయాన్ని మీరు అడిగితే ఏమన్నారంటే, ఎన్ని పోస్టులు చేసినారంటే వాళ్ళకంటే ఎక్కువ చేసినాం పో అన్నట్టు. అవునా? అసలు ఏం చేస్తారు పో అంటున్నా నేను, ఏం చేయలేనటువంటి ప్రభుత్వం పో అంటున్నా నేను. ఇది సరి అయిందా, అది సరి అయిందా? ఒకసారి మీరు ఆలోచించండి. 1,02,000 పోస్టులు, 1,02,000 వేకెన్సీ ఉన్నాయని చెప్పి వారే చెప్పినారు. 75,000కు పర్మిషన్ ఇచ్చినామన్నారు. అందులో 45,000కు నోటిఫికేషన్ చేసినామన్నాడు. ఎవరు? PSC and board home board. అందులో ఎన్ని పోస్టులు చేసిండ్రయా? 20,000 ప్రాసెస్లో ఉన్నాయి. అందులో 12,000 కానిస్టేబుల్. అంటే సుమారు 14, ఇంకా మిగతా అన్ని 15, 16, 18 కాకపోతే 20,000 ఇచ్చింది. వాళ్ళు 28,000 చెప్పేది ఏంది? ఆ ప్రాసెస్లో ఉన్న 20,000లో 15, 12 ఇచ్చినారు, ఇంకా ప్రాసెస్లో ఉన్నాయి కొన్ని 15 ఇస్తే. చేసింది ఏంటంటే సింగరేణి 7,200 సింగరేణి, ఆ తర్వాత ఓ 800 కాంట్రాక్ట్ లేబర్ని రెగ్యులరైజ్ చేసినారు. ఐఈ కలిపి 28 అంటుండ్రు. 28లో ఇంకా 5-6 వేలు ఇంకా రానే లేదు. ఇవి సమాధానం సరిగ్గా వివరంగా మీకు చెప్పలేక, అంతకుముందు కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం చేసిందో అంతకంటే ఎక్కువ చేసినాం పో, వాళ్ళు ఏం చేసిండ్రు అన్న. అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ కంటే మీరు ఎక్కువ చేస్తారని కదా ప్రజలు మిమ్మల్ని నమ్మింది, మిమ్మల్ని విశ్వసించింది. అంటే విశ్వసించిన ప్రజలకు మీరు ధోకా చేస్తున్న విషయం సత్యమా కాదా అనేటువంటి విషయాన్ని ఇక్కడ మేము ప్రశ్నిస్తున్నాం. ఈ విషయాన్ని మీరు గమనించండి. 1,02,000 ఖాళీలు ఉన్నాయే కాదు, సుమారు ఏటా 3-4% రిటైర్ అవుతారు అనుకుంటే సుమారు ఇప్పటికి ఒక 30,000 చొప్పున 30,000 దాకా రిటైర్ అయినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. అంటే సుమారు 1,40,000లో 20,000 30,000 చేసిన 1,20,000 ఫిలప్ చేయాల్సి ఉంది. అది 4 సంవత్సరాల్లో 5 సంవత్సరాల్లో 25,000 చేయనటువంటి వాళ్ళు రేపు ఎన్ని సంవత్సరాల్లో పూర్తి చేస్తారు అనే నమ్మకం మీకున్నదా అని విద్యార్థులను అడుగుతున్నాను, నిరుద్యోగులను అడుగుతున్నాను. అంచేత ఏదేమైనా ఇవాళ ఈ 3-4 అంశాలు మీకు తెలియజేస్తూ ఎలక్ట్రిసిటీ విషయంలో మళ్ళొకసారి మీకు గుర్తు చేస్తున్నాను. 1956లో ఆంధ్రప్రదేశ్ ఏర్పడ్డప్పుడు ఈ ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాలకు ఒక్క 100 మెగావాట్లు మాత్రమే కరెంటు ఉండే. 100 మెగావాట్ల కరెంటు ఉత్పత్తితోటి ఈ 30 ఏండ్లు ఇన్ని పరిశ్రమలు పెట్టడం కానీ, ఇంత అభివృద్ధి జరగటం కానీ, 50 ఏండ్లు ఇక కరెంటు ఉత్పత్తి చేస్తేనే అయిందా లేకుంటే నీ 2 సంవత్సరాల్లో అయిందా? మీరు ఒకసారి గమనించండి. 100 మెగావాట్ల స్థాపిత శక్తి ఉన్నది ఆంధ్రప్రదేశ్లో అన్నాడు. అదే భారతదేశంలో 1951 నాడు 2,300 మెగావాట్లు మాత్రమే, 2,300 మెగావాట్లు మాత్రమే స్థాపిత శక్తి ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాడు. కాంగ్రెస్ ప్రభుత్వం దిగిపోయే నాటికి 2,87,000 2,80,000 మంది ఉద్యోగాలు ఉన్నారు. వాటికి అనుబంధంగా అనేక చిన్న పరిశ్రమలు ఏర్పడ్డాయి. ఇటువంటి యొక్క పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ తయారు చేసినటువంటి మూలాల మీద వచ్చినటువంటి యొక్క ఆదాయం నేను పెంచిన, నువ్వెట్లా పెంచినావు? ఇన్ని పరిశ్రమలు రాకుంటే ఇంత భారతదేశంలో కాదు ఈ రాష్ట్రంలో లేక బుకాయింపులతోటి లేక అనేక రకాల ఇచ్చిన హామీలను నిలబెట్టలేక ఈ 9 మాసాల ముందే ఇంకా వైఫల్యాలని బయటికి రాకముందే లేకపోతే గందరగోళం కాకముందే వెంటనే మళ్ళొకసారి ఎన్నిక జరుపుకొని వెంటనే వీలైన కొద్దీ ఈ ప్రభుత్వాన్ని ఉపయోగించుకొని ప్రభుత్వం ద్వారా సంపాదించిన ఆదాయాన్ని, సంపాదించినటువంటి ధన సంపాదనని పంచి ఇవాళ మళ్ళొకసారి ప్రభుత్వానికి రావాలనే ప్రయత్నం చేయటానికి ఈ కార్యక్రమం. అంచేత ఇటువంటి పరిస్థితుల్లో ఇక ఆఖరికి మాట చెప్తున్నాను, ఈ దరిద్రమైనటువంటి కాంగ్రెస్ కాదు, దరిద్రమైన కాంగ్రెస్ కాదు, కాంగ్రెస్ చేసినటువంటి అభివృద్ధి, కాంగ్రెస్ ఇచ్చినటువంటి telangana దరిద్రమైనటువంటి పరిస్థితులు రాకుండా ఉండటానికే కాంగ్రెస్ ఇవాళ పూనుకొని ఉన్నది. ఇటువంటి దరిద్రాన్ని ఈ రాష్ట్రానికి పట్టకుంటుంటే తిరిగి కాంగ్రెస్ పార్టీని గెలిపించి మీరు ఆశించినటువంటి లక్ష్యాలను నెరవేర్చి మీ సుభిక్షమైనటువంటి పరిపాలన అందించి, ప్రజాస్వామ్యయుతమైనటువంటి పరిపాలన అందించి ప్రజలతో మమేకమయ్యేటువంటి ప్రభుత్వాన్ని ఇవ్వటానికి కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టండి. ఈ టీఆర్ఎస్కు తగిన గుణపాఠం చెప్పండి అని చెప్పి మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఇంకా ఇది ఒక నెల రోజుల కొరకు ఇచ్చినటువంటి మీకు సారం, మెటీరియల్. వీటిని రోజు మీరు విశ్లేషించి ఇది నేను చెప్పిన దాంట్లో వాస్తవం ఉందా అడిగితే ఆఖరికి ఆశించిన telangana రాష్ట్ర ప్రజలు ఆశించినటువంటి రాజ్యం కాక ఇది బంగారు కాదు బస్సు పట్టే రాజ్యంగా తయారయ్యే ప్రమాదం ఉంది. telangana రాష్ట్రం ఇచ్చినటువంటి కాంగ్రెస్ తిరిగి బంగారు telangana నే చేయటానికే పూనుకోవటానికే మళ్ళీ మీ ముందరకు వస్తున్నాం. ఇది నమ్మండి, విశ్వసించండి. ఆ తర్వాత మీకు దానికి అనుగుణంగా తీర్పు ఇవ్వమని చెప్పి మీ అందరికి మనవి చేస్తున్నాం.
చెప్తా. నిన్న ముఖ్యమంత్రి గారు ఏదైతే మా నెహ్రూకి వెళ్ళి మొదలుపెట్టుకొని రాహుల్ గాంధీ వరకు మాట్లాడిన భాష నిజంగా అధికార మదం, దోసుకున్న telangana డబ్బు మదంతో ఆ విధంగా మాట్లాడి telangana ప్రజలను అవమానపరిచింది. నేను ఒకసారి రాహుల్ గాంధీ గారి గురించి మాట్లాడే ముందు కేసీఆర్ గారు ఆలోచించి, ఆయన బతికేంది, నువ్వు ఏడికెళ్ళి వచ్చినావు, ఏ స్థాయికి వెళ్ళి పైకి వచ్చినావు, దొంగ నోట్లు, దుబాయ్ వీసాలు, ఆ స్థాయికి వెళ్ళి వచ్చిన వ్యక్తి నువ్వు, పాస్పోర్ట్లు, డూప్లికేట్ పాస్పోర్ట్లు నీ చరిత్ర. రాహుల్ గాంధీ.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.